అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మరి ఇక్కడ వేసవకాలంలో చాలామంది ఇల్లు మారదాం అనుకుంటారు. అద్దె ఇంట్లోకి వెళ్ళాలి. కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేయాలనుకుంటారు. లేకపోతే కొత్త బళ్ళు కొనుక్కోవాలనుకుంటారు. మరి కొన్ని కొన్ని శుభకార్యాలు చేయాలనుకుంటారు. అది గృహప్రవేశమా, లేకపోతే పుట్టు వెంట్రుకలు తీయించడం కావచ్చు, అక్షరాభ్యాసము, అన్నప్రాసన, ఇలాంటి పనులన్నీ చెయ్యాలి అని అనుకుంటారు. మరి అలాంటప్పుడు ఏవేవి మంచి రోజులు? అసలే మే 4 నుంచి మంచి రోజులు కాదు అని చెప్పి అంటున్నారు. మే 4 నుంచి మే 28 దాకా మంచి రోజులు కాదు. మరి ఇన్ని రోజుల పాటు మంచి రోజులు లేకపోతే మరి ఎట్లాగా? అంటే ఏ పనులు చేసుకోవచ్చు అంటే ఈ మంచి రోజులు కాని కాలాన్ని అది ఖచ్చితంగా కర్తరి కాలము అంటారు. అంటే దీంట్లో ఎలా ఉంటుంది? డొల్లు కర్తరి, అలాగే నిజకర్తరి. అంటే డొల్లు కర్తరి వచ్చింది అంటే దాని వెనకాల నిజకర్తరి వస్తుంది. ఆ తర్వాత కర్తరి త్యాగం. అంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ కర్తరి సమయంలో పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. కొన్ని కొన్ని వ్యవహారాలు మొదలు పెట్టకూడదు. అవి అసలు ఏవేం పనులు చేయకూడదు. చాలామంది ఏమంటారంటే వ్యాపారాలు మొదలు పెట్టకూడదు, వాహనాలు కొనుక్కోకూడదు, శుభకార్యాలు ఏమీ చేయకూడదు అంటారు. కాదు కాదు, కొన్ని శుభకార్యాలకి మినహాయింపు ఉంది. అంతేగాని ఏది పడితే అది అలా చెప్పకూడదు, అది నమ్మకూడదు. అన్ని రోజుల పాటు శుభకార్యాలు కొన్నింటిని మాత్రమే చేయకూడదు, కొన్ని మాత్రం చేసుకోవచ్చు. అన్ని పనులకి అశుభం ఏం కాదు డొల్లు కర్తరి అంటే. శుభకార్యాలు చేసుకోవచ్చు, దాంట్లో వివాహాలు చేసుకోవచ్చు, ఉపనయనాలు చేసుకోవచ్చు, వాటికి ఏమి ఆటంకం ఏం లేదే. ఆఖరికి గృహప్రవేశం కూడా చేసుకోవచ్చు. గృహప్రవేశానికి కూడా ఎటువంటి దోషము లేదు, గృహప్రవేశం చేసుకోవచ్చు. అలాగే అద్దె ఇల్లోకి మారచ్చు. కానీ మరి ఎటువంటి పనులు చేసుకోకూడదు? ఎట్టి పరిస్థితులలోనూ భూమికి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భూమికి సంబంధించిన పనులు చెయ్యకూడదు. అంటే భూమిని ఎట్టి పరిస్థితులలోనూ తవ్వకూడదు. చెట్లను నరకడం అలాంటివి చేయకూడదు. విత్తనాలు నాటుతారు చూడండి, అందుకే కూడా కర్తలు వెళ్ళాక కొత్త పొలానికి విత్తనాలు అవి వేసి నారులు అవి పోస్తారు. కర్తర సమయంలో చేయరు. అలాగే శంకుస్థాపన చేయకూడదు, అలాగే బోర్లు తవ్వడం, నుయ్యులు తవ్వడం, చెరువులు తవ్వడం ఇలాంటివి ఏమీ చేయకూడదు. అలాగే పాత ఇళ్ళకి కలప కొయ్యడం అలాంటివి కూడా చేయకూడదు. అంటే కొత్త ఇంటికి సంబంధించినటువంటి పనులు అయిపోయిన ఇంట్లో గృహప్రవేశం చేసుకోవడానికి తప్పులేదు, కానీ ఇంటికి పనులు మాత్రం చేయకూడదు. ఏ పనులు అంటే కలప కొనడం, తలుపులు తయారు చేయించడం ఇలాంటి పనులు ఏమీ అస్సలు చేయకూడదు. మరి కర్తయందు ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞయాగాదులు ఇవి చేసుకోవచ్చు. మంటపాదులు కూడా కట్టుకోవచ్చు, అలాంటి పనులు చేసుకోవచ్చు. మరి చెట్ల నరకడం, విత్తనాలు వేయడం, కొత్తగా గ్రామాలను కట్టడం, అలాగే కొత్తగా ఇళ్ళు కట్టడం, బావులు చెరువులు తవ్వడం, తోటలు వేసుకుంటారు కొంతమంది, తోటలు వేసుకోవడం ఇలాంటివి చేయకూడదు. అలాగే క్రొత్త వాహనాలు ఎక్కడం. ఇప్పుడు వాహనం కొనేసుకున్నాక కర్తరి రాకుండానే దాన్ని మంచి చేసేసుకోవచ్చు. కానీ కర్తరి వచ్చాక కొత్త వాహనాలు ఎక్కకూడదు. కొనకూడదని అయితే ఎక్కడా లేదు, ఎక్కకూడదు అనమాట.
ఇలాంటివి గనక చేశారు అంటే అవి చేయకూడదు, అశుభం అన్నారు మన పెద్దవాళ్ళు చెప్పారు, చేయకూడదు. అలా అన్నప్రాసన, అక్షరాభ్యాసము చేయడానికి ఎటువంటి దోషము ఏమీ లేదు. చిన్నపిల్లలకి మాత్రం పుట్టు వెంట్రుకలు తీయించరు. పుట్టు వెంట్రుకలు తీయించడము, అలాగే చెవులు కుట్టించడము లాంటివి చేయరు పిల్లలకి. అన్నిటికంటే ముఖ్యంగా లక్ష్మీ స్వరూపమైనటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది, ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది అని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, పండితులు అంటూ ఉంటారు. ఇంటికి మరమ్మతులు చేయకూడదు. అలాగే ఈ కర్తరి సమయంలో భూములను కొనడం కానీ, రిజిస్ట్రేషన్లు చేయడం కానీ చేయకూడదు. గర్భిణీ స్త్రీలు కూడా కర్తరి సమయంలో ప్రయాణాలు చేయడం మంచిది కాదు. కర్తరి సమయంలో మిగతా శుభకార్యాలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఏవైతే చెప్పానో అవి మాత్రమే చేయకూడదు, అంతే మిగతావన్నీ మనం చేసుకోవచ్చు అన్నమాట. వివాహం చేసి వివాహ ముహూర్తాలు కూడా ఉన్నాయి, ఇల్లులు మారచ్చు, అలాంటివి వాటికి ఏమీ ఇబ్బంది లేదు. అలాగే వ్రతాలు కూడా చేసుకోవచ్చు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళొచ్చు, నదీ స్నానాలు కూడా చేయొచ్చు. ఎందుకంటే రేపు 15వ తారీఖు నుంచి సరస్వతీ నదికి పుష్కరాలు వస్తున్నాయి. అందుకని 15వ తారీఖు నుంచి 26వ తారీఖు దాకా ఎటువంటి దోషము కర్తలు ఉంది కదా అని చెప్పి చేయడం మానేశారు కనుక అలాంటివేమీ కాదు, చేసుకోవచ్చు. శ్రీమంతపు వేడుకలు కూడా చేసుకోవచ్చు, శాంతి పూజలు కూడా చేసుకోవచ్చు. చిన్నపాటి శుభకార్యాలన్నీ కూడా మంచి రోజు చూసుకుని నిర్వహించేసుకోవచ్చు. దానికి కర్తరి దోషం అంటూ ఏమీ ఉండదు. కానీ వైశాఖ మాసంలో తెలిసి తెలియకుండా కొన్ని తప్పులను మాత్రం చేయకూడదు. అదేంటంటే తలకి నూనె రాసుకుని తలస్నానం చేయడం కానీ, మధ్యాహ్న సమయంలో నిద్రపోవడం కానీ, అలాగే రాగి వస్తువులను, ఇత్తడి వస్తువులను ఉపయోగించడం కానీ అలాంటివి చెయ్యకూడదు. అలాగే వైశాఖ మాసంలో పూజలు, వ్రతాలు చేసేవారు ఇలాగ కొన్ని కొన్ని రోజులు పనిగట్టుకుని ముఖ్యమైన రోజులు చేసేవారు, పూజలు చేసుకునేవారు ఉల్లిపాయలు కానీ వెల్లుల్లిపాయలు కానీ తినకుండా ఉంటేనే మంచిది. తినకూడదు, తినకుండా ఉంటే కాదు, తినకూడదు. ఈ నెల రోజులు కూడా మాంసాహారానికి దూరంగా ఉంటేనే మంచిది. అలాగే పూజలు వ్రతాలు చేసుకునే వాళ్ళు బ్రహ్మచర్యం పాటించాలి. మిగతా వాళ్ళకి అటువంటి ఇదేమీ ఉండదు. బ్రహ్మచర్యం పాటించాలన్న ఖచ్చితమైన నియమం ఏమీ లేదు. వ్రతాలు, పూజలు ఈ వైశాఖ మాసం అంతా చెయ్యాలి అనుకున్న వాళ్ళకు మాత్రమే ఆ యొక్క నియమం. అలాగే విష్ణు ప్రీతికరమైనటువంటి ఈ వైశాఖ మాసంలో తప్పనిసరిగా నదీ స్నానం చేయాలి. నదీ స్నానం చేసినా, అలాగే ఎవరికైనా సరే దానం, శక్తి కొలది దానం చేసినా, అది కూడా ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారిని పూజించి దాన ధర్మాలు చేస్తే ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. అదొకటి చాలా ముఖ్యమైనటువంటి విషయం. అలాగే దాన ధర్మాలు చేసే శక్తి ఉండి కూడా ఈ వైశాఖ మాసంలో దాన ధర్మాలు చెయ్యకపోతే అది మరుసటి జన్మలో పిశాచ జన్మగా పుడతారట అని శాస్త్రవచనం. వైశాఖ మాసంలో చేసే పూజలకి రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మీరు ఏదో ఒక పూజ చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ పూజ చేయకపోయినా మజ్జిగ దానం చేయడం అని చెప్పి, ఆహారాన్ని దానం చేయడం అని, దుప్పట్లు, కాళ్ళకి చెప్పులు, ఇలాంటి ఏదో ఒక వస్తువులు లేని వాళ్ళకి, పేదవాళ్ళని ఆదరించడం కానీ కూడా చేసినా కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. పూజ చేయలేని వాళ్ళు ఇలా దాన ధర్మాల ద్వారా కూడా పుణ్యాన్ని ఆర్జించుకోవచ్చు, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు. అలాగే వైశాఖ మాసంలో ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజ చేసేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిలబడి దీపారాధన చేయకండి. చక్కగా కూర్చుని దీపారాధన చేసుకోండి. నిలబడి మాత్రం దీపారాధన ఎట్టి పరిస్థితులలోనూ చేయకండి. శనివారం రోజు తప్పనిసరిగా రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయడం, రావి చెట్టుకి నీరు పోయడం, రావి చెట్టు కింద దీపారాధన చేయడం ఇలాంటివి చేస్తే చాలా మంచిది. అందులో ఈ వైశాఖ మాసంలో రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంది. అలాగే ఈ కర్తరి సమయంలో విశేషంగా సూర్య భగవానుని ఆరాధించండి. సూర్య భగవానుని ఒక్క శ్లోకం చదువుకున్నా చాలు, చాలా మంచిదన్నమాట. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదు అంటుంది శాస్త్రం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.